ఈరోజు 13/10/2025 అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందర భారతీ భీమసేన ఆధ్వర్యంలో మరి రామాంజనేయులు గారు నాయకత్వంలో ఓబులేష్ గారు, భాగ్యమ్మ వారి బృందంతో మరి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఆర్డిటి సంస్థకు జరుగుతున్న అన్యాయాలపైన, ఆర్డిటి సంస్థ పైన జరుగుతున్న కుట్రలపైన, ఆర్డిటి సంస్థని కాపాడాలంటూ మరి ఈ దీక్ష ఈరోజు ప్రారంభం చేయడం జరిగినది. ఈ దీక్షకు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము కూడా ఈ దీక్షలో పాల్గొని వారికి పూర్తిగా మద్దతు తెలుపుతూ మరి దీక్షలో కూర్చొని పూర్తిగా వారికి అన్ని రకాలుగా మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరి రేపటి నుంచి మా యొక్క కార్యక్రమాలు కూడా రోజు ఏదో ఒక కార్యక్రమం ప్రభుత్వాలు దిగొచ్చేంత వరకు కూడా మేము ఉద్యమ పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేస్తూ, మరి ప్రజా సంఘాల నాయకులారా, కుల సంఘాల నాయకులారా, ఆర్డిటి సంస్థ మేధావులారా, దాంట్లో లబ్ధం పొందిన ప్రజలారా, మీరంతా కూడా మీరు మంచి మనసుతో మంచి మార్గముతో ఈ దీక్షకి పూర్తిగా రేపు నుంచి మద్దతు ప్రకటించాలని చెప్పి తెలియజేస్తూ, మరి మీరంతా కూడా పెద్ద ఎత్తున రేపు నుంచి ఈ మద్దతు ప్రకటించడానికి ఇక్కడికి వచ్చి రోడ్ల మీద కూర్చోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఇప్పటికే కలెక్టర్ గారికి మేము తెలియజేస్తున్నాం. అయ్యా కలెక్టర్ గారు, ఇక్కడ అనంతపురం జిల్లాలో ఆర్డిటి సంస్థ ద్వారా ఎంతో మేలు జరుగుతుంది. ఆ సంస్థని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నాయి కాబట్టి మీరు కూడా దీని మీద శ్రద్ధ వహించి మరి తప్పనిసరిగా ఇక్కడ జరుగుతున్న రిపోర్టులు ఎప్పటికప్పుడు గంట గంటకి మీరు పంపించాల్సిన బాధ్యత కలెక్టర్ గారి పైన ఉన్నది. మరి అదేవిధంగా ఇక్కడ కూర్చొని వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపునే డాక్టర్లను పిలిపించి ఎప్పటికప్పుడు వాళ్ళని చెకప్ చేసి వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉండాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున మేము ఈ కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తుండాం. మరి అదేవిధంగా రేపు నుంచి అన్ని సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తిగా పిలుపునిస్తూ మరి తప్పనిసరిగా ఈ ఒక దీక్ష తలపెట్టిన ఒక కార్యక్రమం ఇది విజయవంతం అయ్యేంత వరకు ఈ దీక్ష కొనసాగిస్తారని చెప్పి, మరి ఏదైనా ఈ దీక్షలో కూర్చున్న వాళ్ళకి ఏదన్నా జరగరానది జరిగితే ఈ దానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే బాధ్యత వహించాలి. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూటమిలో ఉండే పవన్ కళ్యాణ్ గారు, మరి అదేవిధంగా లోకేష్ బాబు గారు బాధ్యత వహించాలి. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఉండే 14 మంది ఎమ్మెల్యేలు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. మీరు రేపు రాబోయే రోజుల్లో అసలు స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలవాలంటే తప్పనిసరిగా ఆర్డిటి సంస్థని మీరు సాధించాలని చెప్పి తెలియజేస్తూ, లేని పక్షంలో మీకు అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యమ నాయకులు, మరి దళితులంతా కూడా ఒక పక్షాన చేరి మీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉంటాయని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము జిల్లా ప్రతినిధులందరికీ కూడా ఒక హెచ్చరిక తెలియజేస్తూ, మరి అదేవిధంగా ప్రతిపక్షంలో ఉండే నాయకులు కూడా మీరు కూడా దీనికి మద్దతు తెలపాలి. పెద్ద ఎత్తున మీరు అన్ని చోట్ల మీరు దీనికి ఒక కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మేము ప్రతిపక్ష నేతలకు కూడా తెలియజేస్తున్నాం సోదరులారా.
మీడియా మిత్రులు నమస్కారం అండి. నా పేరు N Zakir Hussain, human rights state chief అడ్వైజర్గా మాట్లాడుతున్నాను. సో ఈరోజు భారతీయ భీమసేన ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిరాహార దీక్ష కార్యక్రమం, సో RDT save RDT save Anantha అనే పేరుతో, సో అదేవిధంగా మన భారతీయ భీమసేన రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిరాహార దీక్ష అంటే ఇది సామాన్యమైనటువంటి నిరాహార దీక్ష కాదు, ఆమరణ నిరాహార దీక్ష. అటువంటి ఆమరణ నిరాహార దీక్ష ఎందుకు చేపట్టబోతున్నారు, చేయవలసిన అవసరం ఏముంది? అసలు సిగ్గు సిగ్గు సిగ్గు, రాజకీయ పార్టీలు ఏమి పీకుతున్నాయో అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే రాజకీయ పార్టీలు అనేటువంటివి సో పూర్తి స్థాయి ఆర్డిటి మీద ఒక కన్ను వేయాలి, ఒక ధ్యాస పెట్టాలి. ఎందుకంటే ఆర్డిటి వల్ల చాలామంది లక్షల మంది, సో 1969 నుంచి లక్షల మంది గ్రామాల అభివృద్ధిలోకి వచ్చాయి, లక్షల మంది లబ్ధిదారులు బాగుపడ్డారు. విద్యా వైద్యంలో అన్ని రంగాలలో పాటు రైతులు, వ్యవసాయము, వాతావరణము, విద్యార్థులు, క్రీడలు, ఆ క్రీడ ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అనుకుంటా సో ఆరు నిమిషాలు ఈరోజు అనంతపురం అభివృద్ధి దశలో ఉంది. ప్రభుత్వానికి ధీటుగా సో ఆర్డిటి సేవా కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి. అటువంటి తరుణంలో సో రీసెంట్గా ఈ యొక్క ఆర్డిటిని మత మార్పిడులు చేస్తుందన్న కోణంలో చూపించి సో ఫారిన్ రెన్యూవల్ ఫండ్ను నిలబెట్టడం ఎంతవరకు సమంజసం? నిజంగా అనంతపురంలో ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ నేను సోదరులే అని చెప్తాను. వాళ్ళు మాకు యాంటీగా మాట్లాడినా నేను వాళ్ళు నా సోదరులే అని చెప్తున్నాను. సో వాళ్ళు చేసేటటువంటి పనులు, అయ్యా అమ్మ పెట్టదు అడుక్కొని పోదనే విధంగా మీ కార్యక్రమాలు ఉంటాయి. దేశభక్తులు అని చెప్పి మీరు ఊరికే ముద్ర స్టాంప్ వేసుకొని తిరిగితే కాదు, మీరు ఒక్క పైసాకు ఒక దమిడికి పనికిరారు. మీరు చేసిన కార్యక్రమాలు అనంతపూర్లో అయితే ఏదీ లేదు. సో మహిళా సాధికారిత సమస్య మీద మీరు ఏం చేశారు? బాలల హక్కుల కోసం ఏం చేశారు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అభివృద్ధి కోసం ఏం చేశారు? విద్యనిచ్చారా? వైద్యాలయం కట్టించారా? ఒక ఆసుపత్రి కట్టించారా? ఏమైనా మహిళా సాధికారిక కార్యక్రమాలు చేపట్టారా? ఏది చేయలేదు. కానీ ఆర్డిటి అనేటటువంటిది సో అమృతం లాంటిది, అది ఎంతో మందికి ప్రాణభిక్ష పెట్టింది, అది అక్షయ పాత్ర లాంటిది. అటువంటి అక్షయ పాత్రను మీరు మతం పేరుతో మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం మంచిది కాదని తెలియజేస్తూ, సో ఫారెన్ ఫండ్ వెంటనే వచ్చేలా దానికి సంబంధించిన యాక్ట్ను సవరించి సో అది రెన్యువల్ అయ్యేలా ఎఫ్సిఆర్ఐను పూర్తి స్థాయి పునరుద్ధరించి ఆర్డిటి ఇంతకుముందు ఏ విధంగా జరిగేదో అదే విధంగా జరగాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సో భారతీయ భీమసేన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా అన్ని సంఘాల వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ దగ్గర, అయ్యా కలెక్టర్ గారు, కలెక్టర్ ఆఫీస్ ముందు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం మీకు తెలుసు, ఆల్రెడీ మీ దృష్టికి వచ్చింది. ఇక్కడ ఇంటెలిజెన్సీ అధికారులు కూడా ఉండొచ్చు. మేము చెప్పవలసిన అవసరం లేదు. 14 మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఇద్దరు ఎంపీలు ఏం చేస్తున్నారు? ఇది మీ సమస్య కాదా, మన సమస్య కాదా? మిమ్మల్ని ఇక్కడ మేము ఓట్లేసి ఎమ్మెల్యేలు ఎంపీలు చేశాం, మీరు చేయవలసిన బాధ్యత ఏంటి? మేము మిమ్మల్ని మీ నుంచి డబ్బు అడగట్లేదు, ఏదో ఆశించట్లేదు. అయ్యా మీ పని మీరు చెయ్యండి, మీ పని మీరు చేస్తే మళ్ళీ మీరు ఎమ్మెల్యేలుగా ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు ఆ పని చేయట్లేదు కాబట్టి ఈసారి మీకు పిచ్చ పిచ్చగా ఓడించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఓటు హక్కు అంటే ఏంటో, ఓటు మీకు ఎందుకు వేసామో, ఓటు వేసిన తర్వాత మీరు రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆర్డిటిని మీరు రక్షిస్తారా లేదా మమ్మల్ని మేము ఉద్యమాలు చేసి మీ ఇల్లు ముట్టడించి అయినా సరే ఈరోజు సో భారతీయ భీమసేన ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం కేవలం ఇక్కడ దాకా ఉండదు, ఓటుడింతైనా మీ ఇంటి దాకా వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మీరు వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, భారతీయ జనతా పార్టీ దృష్టికి తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ అయ్యేలా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారము. ఈరోజు మన కలెక్టరేట్ వద్ద భారతీయ భీమసేన ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినందుకు ఇక్కడ ఉన్న సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎందుకంటే అనంతపురం జిల్లాలో ఈ ఆర్డిటి సేవ సంస్థను ఎఫ్సిఆర్ రెన్యువల్ చేయాలని చెప్పేసి ఇక్కడ అన్ని ప్రజా సంఘాలు కూడా పూర్తిగా ఈరోజు వరకు ఉద్యమాలు చేస్తున్నాయి. అయినా వాళ్ళకు నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. దయచేసి ఈ ఎఫ్సిఆర్ వెంటనే రెన్యువల్ చేయకపోతే మటుకు ఇంకా దీనికి పెద్ద ఉద్యమం రూపంలో తీసుకొని వెళ్ళి మీ నడ్డి విరిచేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము. దయచేసి ఇది ఎఫ్సిఆర్ని రెన్యువల్ చేయాలని చెప్పేసి మా ఐఎంఎం ఆర్గనైజేషన్ అంటే తెలుపుతున్నాను. Thank you.